Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు కాలకేతుడి గర్వం. ఒకప్పుడు కాంచనపుర రాజ్యాన్ని కాలకేతు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. కాలకేతు మహాగర్వి. తనే సర్వశక్తుడునని, తనను పుట్టించిన బ్రహ్మ కూడా తన జోలికి రాలేడని ఒక విధమైన దురహంకారం అతన్ని పట్టి పీడిస్తూ ఉండేది. ఈ నడమంతరపు సిరి నిలిచేది కాదు, ఇది చూసుకొని మిట్టి పడబోకు అంటూ అతని క్షేమం కోరిన వాళ్ళు చిలకకు చెప్పినట్టు చెబుతూ వచ్చారు. అధికార గర్వంతో ఉన్న కాలకేతుకు ఇటువంటి మంచి మాటలు ఏవి చెవికి ఎక్కేవి కావు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ తృణీకరించేవాడు. రాజపదవి నుంచి తనను తప్పించటానికి ఎవ్వరికీ తరం కాదని అతని ధీమా. ఈ ధీమా వల్లనే అతనిలో చెప్పలేని అహంకారం చెలరేగుతూ వచ్చింది. కాంచనపుర రాజ్యపు ముఖ్య నగరంలో ప్రసిద్ధిగాంచిన ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో ప్రతి ఏటా అతి వైభవంగా గొప్ప గొప్ప ఉత్సవాలు, సమారాధనలు జరుగుతూ ఉంటాయి. తమ సింహాసనం అధిష్ఠించిన తరువాత కాలకేతు తొలిసారిగా ఆ దేవాలయంలో ఉత్సవం చూడటానికని మంత్రి సామంతులతో సమస్త పరివారంతో బయలుదేరాడు. రాజు చేరుకునేసరికి ఆలయంలో పండితులు పురాణాలు చదువుతున్నారు. పురోహితులు స స్వరయుక్తంగా శ్లోకాలు చదువుతూ ఉండగా అతడు వచ్చి గుడిలో ప్రవేశించాడు. అందులోని ఒక శ్లోకానికి అర్థం ఇది: ఈశ్వర, నీవు సర్వశక్తిమంతుడవు. సంకల్పం మాత్రం చేతనే ప్రభువును సేవకునిగాను, సేవకుని ప్రభువుగాను చేయగలవు. ఈ శ్లోకం చదువుతూ ఉండగా కాలకేతుకి ఒంటి మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్లు అయింది. శ్లోకం అంతా విన్న తరువాత అతడు సహజ సిద్ధమైన తన అహంకారంతో, దేవుడు సంకల్పిస్తాడట, తలుచుకుంటే రాజును సేవకునిగా, సేవకుని రాజుగా మారుస్తాడట. వెర్రిబాగుల పండితులు, ఇవన్నీ ఏమాత్రం అర్థం లేని పిచ్చి శ్లోకాలు అనుకున్నాడు మనసులో. అలా మదనపడుతూ ఉండగానే ఏదో తెలియని మైకం పట్టి కాలకేతును వశపరుచుకుంది. ఆవులించి కన్నులు మూశాడు. ఆ మత్తు నుండి మెలకువ వచ్చేసరికి చుట్టూ చీకటిమయంగా ఉన్నది.
తనతో వచ్చిన మంత్రి సామంతులు ఎవరూ లేరు, పరివారమూ లేదు. మినుకు మినుకు అనగానే దీపం కాంతి అయినా సమీపంలో ఎక్కడా కనిపించలేదు. కాలకేతుకు కంగారు పుట్టింది. ఒళ్ళంతా ముచ్చెమటలు పోశాయి. గొంతు ఆరిపోయింది. ఆ చీకటిలోనే తడుముకుంటూ పోయి ఎలాగో తలుపు ఉండే తాపు తెలుసుకున్నాడు. దబా దబా తలుపులు బాదుతూ, తలుపు తీయండి, నేను రాజును, కాలకేతు మహారాజును, తలుపు తెరవండి అంటూ గుడి ప్రతిధ్వనించేలాగా గొంతు చించుకొని అరిచాడు. ఈ కేకలు ఆలయం లోపలి నుంచి వస్తున్నవి. దేవాలయం అవతల కాపలా వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఈ కేకలు వినబడగానే ఆశ్చర్యపడి, ఇప్పుడే కదా ప్రభువారు పూజా పునస్కారాలు ముగించుకొని వెళ్ళిపోయారు. వారు వెళ్ళడం కళ్ళారా చూశామే, ఇదేమిటి నేను రాజును, నేను కాలకేతు మహారాజును అని కేక వేస్తున్నాడే, వీడెవడన్నా పిచ్చివాడా తాగుబోతా అని వాళ్ళల్లో వాళ్ళు వాదించుకోసాగారు. ఎలా అయితేనేం, కావలివాడు తటపటాయిస్తూనే తలుపు తెరిచే అంతట్లో మెరుపులాగా ఎవరో వ్యక్తి ఆ చీకటిలోకి దూసుకుపోవడం గమనించాడు. అయినా మనకెందుకులెమ్మని చల్లగా ఊరుకున్నాడు. ఇలా పరిగెత్తిన కాలకేతు క్షణంలో రాజభవనం చేరుకున్నాడు. ఎవరక్కడా? మేము దేవాలయంలో నిద్రిస్తూ ఉండగా మా అనుజ్ఞ తీసుకోకుండా ఈ మంత్రి సామంతులు ఎలా వదిలి వచ్చేశారు? వాళ్లను బంధించండి అని పరివారాన్ని ఆజ్ఞాపించాడు. బంధించండి, పిచ్చివాడు, వీడు రాజభవనంలోకి ఎలా రాగలిగాడు అంటూ సేనానాయకుడు భటులను ఆజ్ఞాపించాడు. మరుక్షణంలో కాలకేతు చేతులకు సంకెళ్ళు తగిలించి రాజు ఎదుట నిలబెట్టారు. కాలకేతు రూపంలో ఉన్న దేవదూత రాజును చూస్తూనే మందహాసం చేశాడు. ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. నేనా నేనా అంటూ కాలకేతు హూంకరించాడు. క్షణం ఆగి, నేను కాలకేతు మహారాజును, తెలిసిందా అని బదులు చెబుతూ భటుల వైపు తిరిగి, వీడు మోసకారి, నా వేషం వేసుకుని వచ్చాడు, వీడిని బంధించండి అని ఎలుగెత్తి అరిచాడు. మారువేషంతో వచ్చిన దేవదూతకు కాలకేతులో అతిశయిస్తున్న అహంకారం నవ్వు పుట్టించింది.
వీడెవడో తాగుబోతు, అయినా తెలివి తప్పకుండానే మాట్లాడుతున్నాడు. మన ఆస్థానంలో హాస్యగాడుగా అయినా పనికి రావచ్చు. నిషా దిగే వరకు ఖైదులో పెట్టి ఉంచండి అన్నాడు దేవదూత. వెంటనే భటులు అతనిని తీసుకుని పోయి ఒక చీకటి కొట్టులో బంధించారు. ఒక వంక అతడు, నేను ఎవరనుకున్నారు, మహారాజును, కాలకేతును అంటూ అరిచే అరుపులను ఎవ్వరూ లెక్క చేయక పిచ్చివారిని చూసినట్టు చూసి నవ్వుకుంటూ హేళన చెయ్యసాగారు. మరికొద్ది రోజులకు దేవదూత రాజభవనంలో ఒక బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు దేశ దేశాల నుంచి సామంత రాజులు అందరూ వచ్చారు. దర్బారు కళకళలాడుతూ ఉన్నది. మహామహులందరూ సమావేశమై ఉండగా ఖైదులో ఉన్న కాలకేతుని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు దేవదూత. ఆ ప్రకారం కాలకేతును తీసుకొని వచ్చారు. రంగురంగుల గుడ్డ పేలికలతో కుట్టిన దుస్తులు అతడు ధరించాడు. నెత్తిమీద హాస్యగాడు పెట్టుకునే కుచ్చుటోపి, చేతిలో ఒక బారెడు పొడుగు గల వంకర టింకర కర్ర, భుజం మీద కిచకిచలాడుతూ ఉన్న కోతిపిల్ల ఒకటి. ఆ వచ్చిన రాజాదిరాజు అందరూ వానిని చూపిస్తూ దేవదూత, అతడు ఎవరో మీకు తెలుసా అని అడిగాడు. ఈ మాటకు కాలకేతు పళ్ళు పటపటా కొరుకుతూ, నన్ను గుర్తించలేరా? నేను అసలు అసలు కాలకేతు మహారాజును. వీడు ఎవడో నా వేషం వేసుకుని వచ్చి మాయా నాటకం ఆడుతున్నాడు అని వారందరినీ ప్రశ్నించాడు. వారంతా పొట్ట చెక్కలు అయ్యేలా నవ్వి, వీడెవడో కొంచెం తలబిరుసువాడులాగా ఉన్నాడు, కానీ తెలివైనవాడే, భలే హాస్యగాడు అంటూ కాలకేతు కేసి చూసి వేళాకోళం చేశారు. కాలకేతు ఉసూర్మన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజు రూపంలో ఉన్న దేవదూత కాలకేతును అంతఃపురంలోకి పిలిపించాడు. నువ్వు ఎవరు? ఇప్పుడైనా సరిగ్గా చెబుతావా అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే కాలకేతు కుప్పకూలిపోయాడు. కొంతసేపటికి తేరుకొని తెలివిలో పడి, నేనా మహారాజా, నేను పిచ్చివాణ్ణి. మానవ బలాన్ని దైవబలాన్ని కూడా ధిక్కరించిన మహాగర్విని, అహంకార పూరితుణ్ణి, బుద్ధిహీనుణ్ణి. దైవబలం లేక నా ప్రజలే నన్ను గుర్తించలేకపోయారని ఇప్పుడు తెలుసుకున్నాను. కళ్ళు తెరిపించారు. నా గర్వం అణిగింది, అహంకారం నశించింది. దీనుణ్ణి, ప్రజలకు దాసుణ్ణి అని ఆవేశంతో కాలకేతు బోరున ఏడవసాగాడు.
అప్పుడు దేవదూత తృప్తితో తల ఊపి రెండు చేతులు ఎత్తి దీవిస్తూ, నీలో గర్వం, అహంకారం నశించాయి. నిజంగా ఇప్పుడు నీవు రాజువి, మహారాజువి, కాలకేతువి అన్నాడు. మరుక్షణంలో చూద్దామంటే దేవదూత మరి కనిపించలేదు. కాలకేతు ధరించిన రంగు పేలికలన్నీ రాజోచితమైన దుస్తులుగా మారిపోయాయి. నెత్తిమీద కుచ్చుటోపి, నలువైపులా కాంతులు వెదజల్లే నవరత్న ఖచ్చితమైన కిరీటంగా తయారైంది. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ కాలకేతు ఆ దేవాలయంలో ఇంకా గొప్పగా ఉత్సవాలు ఏర్పాటు చేశాడు. ఈసారి పురోహితులు వల్లించిన శ్లోకాలు మహారాజుకు ఆనందాన్ని కలిగించాయి. కానీ వెగుటు రాలేదు. ఈసారి ఈశ్వర శక్తికి, జనవాక్యానికి వినయుడై అతడు జేజేలు పలికాడు. నాటి నుండి కాలకేతు ప్రజలు అందరికీ ఇష్టుడైనాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.